Hi, this is Priya. Welcome to JTVEXPRESSNEWS. Nandikotkur నియోజకవర్గంలో టిడిపి అఖండ మెజారిటీ కోసం గర్జించిన పట్టణం. టీడీపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ మండ్ర శివానందారెడ్డి ఆదేశాల మేరకు నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీ కోసం నందికొట్కూరు పట్టణ తెలుగు తమ్ముళ్లు పచ్చ జెండాలతో పరుగులు తీస్తూ గర్జించారు. నందికొట్కూరు నియోజకవర్గం ఎన్నికల శంఖారావం కార్యక్రమంలో భాగంగా పట్టణంలో 18, 19 వార్డులలో 29 టౌన్ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, 23 వార్డు అయ్యా రాజు జయన్న, 22 వార్డు కళాకర్ బొల్లెద్దుల రాజు, నిమ్మకాయల మోహన్, 1వ వార్డు నిమ్మకాయల రాజు, వంశీ, ప్రేమ్, ప్రవీణ్ టీడీపీ నాయకులు ఆధ్వర్యంలో నందికొట్కూరు శాసనసభ ఎన్నికల ప్రచారం నిర్వహించిన గిత్తా జయసూర్యను మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటు బ్యాలెట్ నంబర్ 2 మీద సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మెజారిటీ అందించాలి అని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభిమానులను నమస్కరించడం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రబ్బానీ, జాకీర్, మూర్తి, జావలి, ప్రభు కుమార్, కాటెపోగు సురేష్, శామ్యుల్, శేఖర్, శరత్, సురేంద్ర, పల్లె విజ్జి, మురళి, రగడ, జాను, శ్రీకాంత్ గౌడ్, భరత్ రెడ్డి తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలమ్మా. రెండవది వచ్చేసి తల్లికి వందనం కింద బడికి వెళ్లే పిల్లలకు ప్రతి ఒక్కరికి 3 సిలిండర్లు, ప్రతి ఒక్కరికి 15,000 అని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మహిళలకు వంట గ్యాస్ సిలిండర్ కింద ప్రతి మహిళకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడానికి ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం జిల్లాలో ఎక్కడ తిరిగినా కానీ, అలాగే మన రైతు కుటుంబాలైతే ప్రతి రైతుకు 20,000 ఆర్థిక సహాయం అమ్మ. అంతేకాకుండా ప్రతి ఇంటికి పట్టణంలో మంచినీటి కుళాయి వసతి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఒకటే గమనించుకోవాలి, మహిళలకు చాలా వరకు అపోహలు ఉంటాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నా అని చెప్పి తప్పుడు ప్రచారం ఇదే కాలనీలో చేస్తున్నారు. దయచేసి వాళ్ళ మాటలు నమ్మొద్దండి. మహిళా సోదరి మనులకు మళ్ళీ ఒక్కసారి నేను రెండు చేతులు జోడించి వేడుకోవడం ఏంటంటే, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నది మన చంద్రబాబు నాయుడు సార్ గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడా నెలకు 3,000 రూపాయలు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అంతేకాకుండా చంద్రన్న బీమా, చంద్రన్న కానుక ఇవన్నీ కూడా మళ్ళీ రావాలంటే, ఎందుకంటే పొదుపు మహిళలకు అందరికీ చాలా వరకు తెలిసినవే ఇవన్నీ. ఎందుకంటే గతంలో 10 రూపాయలు కడితే చంద్రన్న బీమా వర్తించేది. సాధారణ మరణానికి అయితే 5 లక్షలు ఇచ్చినారు, సాధారణ మరణానికి అయితే 2 లక్షలు, యాక్సిడెంటల్కి అయితే 5 లక్షల వరకు ఇవ్వడం జరిగింది. ఈ రోజు అదే పథకాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడుతూ మేనిఫెస్టోలో పెడుతూ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా చంద్రన్న బీమా కట్టినటువంటి వాళ్ళకు 60 సంవత్సరాల లోపు సాధారణ మరణం చెందితే 2 లక్షలు, 5 లక్షలు, యాక్సిడెంటల్ గా చనిపోతే కూడా 10 లక్షల రూపాయలు ఇవ్వడానికి ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే చంద్రన్న పెళ్లి కానుక దాదాపు 1,00,000 రూపాయల వరకు ఈరోజు ఎవరైనా సరే పేదలు పెళ్లి చేసుకుంటే ఆడబిడ్డకు చంద్రన్న పెళ్లి కానుకగా 1,00,000 రూపాయలు ఇవ్వడానికి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలాగే ఎస్సీలకైతేనేముంది, బీసీలకైతేనేముంది, మైనార్టీలకైతేనేముంది, నెలకు 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం జరుగుతుంది. ఇంకోటి అపోహలు ఏంటంటే వాలంటీర్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు రద్దు చేస్తున్నారు, దయచేసి మీరు నమ్మొద్దండి అని చెప్పేసి చెప్తున్నారు. ఒకటే చెప్తున్నాం, ఈరోజు మేనిఫెస్టోలో పెట్టాడు చంద్రబాబు నాయుడు సారు, ఎవరే కానీ వాలంటీర్లు రిజైన్ చేయొద్దండి, దయచేసి మీకు చట్టబద్ధత కల్పించి 10,000 రూపాయలు జీతాలు ఇవ్వడానికి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే అవ్వాతాతలకు పెన్షన్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇస్తున్నారో అది కూడా నెలకు 4,000 రూపాయలు ఏప్రిల్ నెల నుంచే ఇవ్వాలని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ ప్రతి ఇంటికి పత్రాలు పంపిస్తాం, చదువుకుంటామా. మే 13వ తారీఖున జరిగేటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో బ్యాలెట్ నమూనాలో రెండవ పేరే నాది జి జయసూర్య, సైకిల్ గుర్తు పైన మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా ఏబిఎం పాలెం గ్రామ ప్రజలను అందరినీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ అడుగుతున్నానమ్మా. రెండవది వచ్చేసి ఎంపీ అభ్యర్థి శబరమ్మ గుడుక ఒక ఓటు వేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ఏబిఎం ప్రజలకు అందరికీ, ఏబిఎం పాలెం ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నామ్మా.